జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికి ధారాళముగా దయచేయువాడు. ధారాళంగా దయచేసేవాడు నా దేవుడు. నీకు జ్ఞానం కొదువుగా ఉన్నట్లయితే, జ్ఞాపక శక్తి ఉండకపోతుంటూ ఉంటే, ఏమండి జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉంటే, చదివిన గుర్తుండకపోతే నీవు ప్రభువుని అడుగు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. దేవుని పాదాలు పట్టుకో, ప్రభువా నాకు జ్ఞానము నువ్వు, జ్ఞాపక శక్తి నువ్వు, నేను ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, మంచి మార్కులు పొందుకొని నిన్ను మహిమపరచాలి ప్రభువా అని ప్రభు పాదాలు పట్టుకో. మంచి రిజల్ట్ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది, జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు ధారాళంగా నీకు దయచేస్తాడు.